గుణశేఖర్ అంటే పెద్ద పెద్ద సెటప్‌లు, కాంబినేషన్‌లు, హడావుడి ఇంత ఇంత ఉంది కదా! ఇవన్నీ చూసుకుంటూ వచ్చాం కదా! ఈ సినిమాకి వస్తే ఇవేమి లేవు, కాంబినేషన్ లేదు, హడావుడి లేదు, ఆ బిల్డప్‌లు ఏమి లేదు.
అవును. అవును.
euphoria అన్న టైటిల్ దగ్గర నుంచి మీరు మారారు.
అవును. అవును. అవును.
ఎందుకంటే మీ సినిమాలో టైటిల్ అన్నీ చాలా తెలుగులో చక్కగా ఉంటాయి.
హ్మ్. తెలుగులో చక్కగా ఉంటాయి. అవును. అవును.
సొగసు చూడతరమా, చూడాలని ఉంది, ఇలాంటి టైటిల్ చూసి చూసి ఒక్కసారిగా euphoria అనేసరికి ఏదో ఒక చేంజ్ ఓవర్ ఏదో గట్టిగా కనపడుతుంది.
అవును. ఆ! ఆ! చూడాలని ఉంది. ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
గుణశేఖర్ కావాలని మారాడా? మారాల్సి వచ్చిందా?
అదే నేను ఇందాకే చెప్పినట్టు నేను ట్రెండ్‌లోనే ఉన్నాను సార్. నేను ఇప్పుడు ఈ కథని ఇలా చెప్పాలి.
అదేలే.
ఈ కథకి ఇది ఇలా అవసరం. ఈ కథకి సెట్లు అవసరం లేదు.
హ్మ్.
సీజీలు అవసరం లేదు. 0 సీజీ, 0 సెట్స్, అన్నీ లైవ్ లొకేషన్స్.
హ్మ్.
సో, నాకు కూడా చాలా హాయిగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే అస్తమానం ఆ సీజీలు, సెట్లు వీటి మీద వెళ్ళిపోయి అసలు ఆర్గానిక్‌గా ముందు గుణశేఖర్ అంటే ఏంటి? వాడు ఏం సినిమా తీస్తాడు? అని మళ్ళీ ఆడియన్స్‌కి ఒకసారి చూపించాలని అనిపించింది.
హ్మ్.
అందుకని ఇది ఈ కథకు తగ్గట్టు వెళ్ళాను.
ఈ సినిమా కొత్త వాళ్ళే అవసరం అంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే adolescence age 13 to 19 years age.
హ్మ్. హ్మ్.
మనం 20+ వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళు టీనేజర్స్ అని చెప్తే నమ్మరు.
హ్మ్.
సో, బాగుండదు కూడా.
హ్మ్.
ఆ టెండర్‌నెస్ రాదు.
హ్మ్.
సో, అందుకని మనకి అందరినీ ఆడిషన్స్ చేసి తీసుకోవడం జరిగింది.
హ్మ్.